నమస్తే, ZILLAVANI_NEWS కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
గవరపాలెం గంగిరేవి చెట్టు వద్ద శ్రీ గంగా పరదేశమ్మ భవానీ భక్తుల ఆధ్వర్యంలో గురుభవానీ ఎస్ డి గ్రూప్స్ అధినేత కాండ్రేగుల శ్రీరామ్, గురుభవానీ మద్దాల శ్రీను సారథ్యంలో శ్రీ కనకదుర్గ అమ్మవారి ముప్పై ఒకటవ చండీయాగ మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఎస్ డి గ్రూప్స్ అధినేత కాండ్రేగుల శ్రీరామ్ మాట్లాడుతూ శ్రీ కనకదుర్గ అమ్మవారి ముప్పై ఒకటవ చండీయోగ మహోత్సవంలో భాగంగా బుధవారం సాయంత్రం నుండి గంగా పరదేశమ్మ భవానీ భక్తులు ఆశ్రమం అన్నమయ్య వాగ్ధేయ వరదాయిని వ్యవస్థాపక అధ్యక్షులు తిమ్మపాత్రుని చక్రవర్తి ఆధ్వర్యంలో సుమారుగా మూడు వందల యాభై మంది మహిళలతో విష్ణు సహస్రనామాలు, అన్నమయ్య కీర్తనలు, కోలాటాలు అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగిందన్నారు. ఆధ్యాత్మిక చింతనతో ప్రతి ఒక్కరూ భక్తిభావంతో ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో గంగా పరదేశమ్మ ఆశ్రమ భవానీలు, పెద్ద సంఖ్యలో భక్తులు, అన్నమయ్య వాగ్ధేయ వరదాయిని సభ్యులు పాల్గొన్నారు.
మహాద్యుతిః స్వయోని పునర్వసుః ఉపేంద్రో వామన ప్రాంశుర్ అమోఘ శుచిరూర్జితః అతే మంత్రా చంద్రాంశు భాస్కరద్యుతిః అమృతాంశుద్భవో భాను శశబిందు సురేశ్వరః ఔషధం జగతః సేతు సత్యధర్మ పరాక్రమః భూతభవ్యభవన్ ఉద్భవక్షోభణో దేవా శ్రీగర్భ పరమేశ్వరః కరణం కారణం కర్తా వికర్తా గహనో గుహః వ్యవసాయో వినః విస్తారస్థావరస్థాణు ప్రమాణం బీజమవ్యయం అర్ధో నర్ధో మహాకోశో మహాభోగో మహాధనః అయూపో మహామకః నక్షత్రనేమి నక్షత్రీ క్షమక్షామః సమీహనః యజ్ఞ యుజ్యో మహేజచ్చ క్రతుః సత్రం సతాంగతిః స్పష్టా తుష్టపుష్టः సురేక్షణः రామో విరామో విరజో మార్గో నేయో నయో నయః.
శరణ్య ఎక్కడున్నా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఏమ్మా కొంచెం కొంచెం చిన్నది అలా వెనక్కి వెళ్ళండి, చిన్నది. తమ్ముడు కొంచెం వెనక్కి ఒక్కసారి, కొంచెం పక్కనే రా ఒకసారి.
ప్రయచ్చతి తదహం భక్తు ప్రవృత్తం అస్నామి ప్రయతాత్మనా అహమాత్మా.
కృష్ణయ్య గోపాల బాల కృష్ణయ్య కృష్ణయ్య గోపాల బాల కృష్ణయ్య నవనీత చోర కృష్ణయ్య గోపాల బాల కృష్ణయ్య
ఇది పుణ్యం అమ్మ, ఈరోజు నువ్వు వచ్చి విష్ణు సహ అంటే గట్టిగా కొట్టాలి. రైట్,
గోపాల బాల కృష్ణయ్య కృష్ణయ్య.
పట్టపురాణి వరలక్ష్మి ధనలక్ష్మి ధాన్యలక్ష్మి.
అంటే గట్టిగా కొట్టాలి. రైట్, ఇది పుణ్యం అమ్మ, ఈరోజు నువ్వు వచ్చి విష్ణు పాత్ర లక్ష్మి గారు, అన్నమయ్య స్వరతరంగిణి మునగపాక మొల్లేటి సరళ గారు, సర్వకామదాంబ మహిళా సంఘం ఆళ్ల విజయ్ కుమారి గారు. ప్రచార వేదిక, ఈ వేదికలో ముప్పై సంస్థలు ఉన్నాయి. ఈ ముప్పై సంస్థలు కూడా భాగ్యలక్ష్మి గారు.
కింద కూర్చోండి.
పాలు పంచువాడు తాబేలై ఎలిశాడు, వేదాల ఎరువాడు సురపరూపమైనాడు.
మా ఫలేషు కదాచన మా కర్మయుగే బ్రహ్మార్పణం బ్రహ్మ హవిః బ్రహ్మాగ్నో బ్రహ్మణాహుతం.
నవనీత చోర కృష్ణయ్య గోపాల బాల కృష్ణయ్య.
అద్వైష్ట సర్వభూతానాం మైత్రం కరుణ ఏవ చ నిర్మమో నిరహంకార.
ఓకేనా? జై దుర్గా భవాని మాతాకు జై. జై శ్రీకృష్ణ, జై శ్రీనివాస, జై గోవింద. ఈరోజు శ్రీ గంగపరదేశమ్మ భవాని భక్తుల ఆధ్వర్యంలో మా యొక్క ఈ గవరపాలెం గంగిరేవి చెట్టు వద్ద మా పీఠం వద్ద అన్నమయ్య వాగ్గేయ వరదాయిని వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ తిమ్మాపతుని చక్రవర్తి గారి ఆధ్వర్యంలో అన్నమయ్య సంకీర్తనలు, కోలాటం, విష్ణు సహస్రనామ కార్యక్రమాలను అత్యంత కటు రమణీయంగా ఇక్కడ ఈరోజు నిర్వహించడం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున కళాకారులు, మహిళలు, భక్తులు అందరూ కూడా విచ్చేసి ఉన్నారు. మేము ఈ యొక్క సంస్థ ద్వారా గత ముప్పై ఒక సంవత్సరాలుగా చండీమాత యాగ మహోత్సవాలు నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు ఈ యొక్క అన్నమయ్య సంకీర్తనల కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా మా ఆశ్రమ గురువు అయినటువంటి మద్దాల శ్రీను అలాగే నేను కలిపి ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ నిర్వహించడం జరుగుతుంది. అలాగే మాకెంతో సహకరించినటువంటి మా గురువు గారు శ్రీ తిమ్మాపతిని చక్రవర్తి వారికి మా గంగపరదేశమ్మ భవాని భక్తుల ఆశ్రమం తరపున మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే వారి శ్రీమతి తిమ్మాపతి లక్ష్మి గారుతో పాటు సుమారుగా మూడు వందల మంది పైచీలకు మహిళలతో ఈ యొక్క కార్యక్రమం ఇక్కడ అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగింది. జై భవానీ, జై జై భవానీ.